ఈ అంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక కొన్ని కొన్ని ఆశలు నాకు ఉద్యోగం వస్తుందా నాకు వ్యాపారం బాగుంటుందా నాకు పెళ్లి జరుగుతుందా ఇవన్నీ కూడా ఉన్నాయి కదా చాలా క్వశ్చన్స్ అన్నీ ఉంటాయి వాటన్నిటికీ కూడాను ఇదొక రిలీఫ్గా ఉంటుంది అని చెప్పి చెప్పగలుగుతున్నాను తర్వాత మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వాళ్ళు చాలా మంది మమ్మల్ని సంప్రదిస్తున్నారు చూస్తారా ఓన్లీ వాట్సాప్ చేయకండి కాల్ చేయకండి దయచేసి వాట్సాప్ చూసిన తర్వాత మా అడ్మిన్ మీకు రిప్లై ఇస్తారు అదొకటి తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు దయచేసి జాతకం గురించి తెలుసుకోకండి మీరు చదవండి చదివి అభివృద్ధిలో రండి అరవై ఒక్క సంవత్సరాలు షష్టి పూర్తి అయిన తర్వాత ఉన్నవాళ్ళు మీరు అన్నిటినీ జీవితంలో చూశారు కాబట్టి మీకు జాతకం అక్కర్లేదండి మీరు భగవంతుని ఆశీర్వాదం పొందిన వాళ్ళు అండ్ అడిగే వాళ్ళు ఇల్లీగల్ ఏది అడగకూడదు మీ ఫైనాన్షియల్ అప్పులు బాగైపోయిందని అని అంతా కూడా అలాంటివి అడగకండి మీ జీవితంలో ఎదగడానికి వృత్తి వ్యాపారం గురించి అడగండి అదొకటి తర్వాత జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్టదైవం కులదైవాన్ని నమ్మండి జాతకం కూడా సహకరిస్తుంది విజయవస్థ జ్యోతిష్ శాస్త్ర ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా మీరు మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ మార్చి నెల మీకు శుభ సుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే సూర్యుడు మీకు ఈ నెల అనుకూలంగా లేకుండా ఏడవ ఇంట్లో ఉన్నాడు కుజుడి గ్రహం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నారు బుధుడి నెల మీకు బాగలేడు బృహస్పతి కూడా అనుకూలమైన స్థితిలో ఉన్నాడు లగ్నం పైన శని ఉన్నాడు దీనికి ఏమేం ప్రభావాలు ఉన్నాయంటే కాస్త మిశ్రమ ఫలితాలను ఇస్తున్నారు ఉద్యోగంలో పని ఒత్తిడి ఎక్కువ స్ట్రెస్ ఎక్కువ ఇది స్త్రీ పురుషులు ఇరువరికి కూడా వర్తిస్తుంది ఇతరుల బాధ్యతలు పంచుకోవాల్సి వస్తుంది వేరే అడిషనల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సి ఉంది పని భారం పెరుగుతుంది ఉన్నతాధికారులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్త సహనంతో మాట్లాడండి ఒక్కొక్కసారి కోపం వచ్చేస్తుంది ఆ కోపం వల్ల మీరు ఉద్యోగుల దగ్గర ఇబ్బందులు పడే ఉన్నాయి వృత్తి జీవితంలో బిజీ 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 అయిపోతాయి నెల కొంచెం కూడా రెస్క్లెస్ గా ఫీల్ అవుతారు మీరు వ్యాపారాలు కాస్త నిలకడగా తాగుతాయి కొత్త ప్రయత్నాలు ఏది చెయ్యకండి ఎవరిని నమ్మి ఇక ఈజీ మనీ స్పెక్యులేషన్స్ కంతా వెళ్ళకండి మాకు మీకు అందులో పెట్టుబడి పెట్టండి ఇంత వచ్చేస్తుంది ఇంత వచ్చే ఈ మాయమాటలు నమ్మి డబ్బులు పెట్టకండి మోసపోకండి తర్వాత కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమంలో ఎక్కువ పాల్గొంటారు గ్రహాల అనుకూలంగా కాస్త లేనందున కుటుంబంలో తరచు గొడవలు అన్నదమ్ములకి అక్క చెల్లెలకి భార్య భర్తల మధ్య అమ్మ నాన్న ఇల్లస్ ప్రతి ఒక్కరితో ఏదో ఒక మిత్రుల దగ్గర కూడా కొంచెం చిన్న చిన్న గొడవలు వస్తున్నాయి మనం నోరు అదుపులో ఉంటే సరిపోతుంది కదా కోపం అదుపులో ఉంటే సరిపోతుంది కదా కాస్త భార్యాభర్తల మధ్య విభేదాలు కూడా వస్తున్నాయి ఒక్కొక్కసారి తారాస్థాయికి కూడా వెళ్లే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త సుమి ముఖ్యమైన పనులన్నీ కూడాను వాయిదా పడుతుంటాయి కొంచెం ఆటంకాలు వస్తుంటాయి ప్రేమ వ్యవహారంలో సాదాసిధంగా ఉంటుంది ఒక్కొక్కసారి బెడిసి కొట్టే అవకాశాలు కూడా ఉన్నాయి నిరుద్యోగులకి సొంత ఊర్లోనే చిన్నపాటి ఉద్యోగం సర్దుకోండి ముందు ఎంటర్ అవ్వండి ఒక ఉద్యోగంలో పెళ్లి ప్రయత్నాలు సానుకూలంగా ఉంటుంది కాస్త మార్చి రెండవ భాగం తర్వాత మాస ద్వితీయంలో ప్రయత్నాల్లో కాస్త విజయం ఉంటుంది కేసులు కోర్టు కేసులు ఏమన్నా ఉన్నాయంటే కాస్త పోస్ట్ పోన్ అవ్వడము లేకపోతే విజయం అవ్వడమో ఉండే అవకాశాలు బాగా ఉంటున్నాయి ఆర్థికంగా ఎవరికి వాగ్దానాలు మాత్రం చేయక నేను ఇలా ఇచ్చేస్తాను నేను ఇది తెలుస్తాను అని తెస్తాను డోంట్ డూ అసలు రాదు మీ చేతిలో నుంచి ఈ నెల డబ్బులు పోయిందంటే మళ్ళీ మీకు తిరిగి రాదు విద్యార్థులకు శ్రమ అధికంగా ఉంటుంది స్వల్ప ఆరోగ్యానికి మాత్రం ఇబ్బ ఇంపార్టెన్స్ ఇవ్వాలి హండ్రెడ్ పర్సెంట్ మంచి వ్యాయామం చేయండి సూర్య రశ్మిలో కాసేపు కూర్చోండి రాజకీయ నాయకులకి ఇది ఒక మిశ్రమ కాలం అని కూడా చెప్పచ్చు ప్రజాక్షేత్రంలో వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఇంకా మీరు ఓవర్సీస్ లో ఉన్న వాళ్ళందరూ కూడాను టెన్షన్ గా కొంచెం ఫీల్ అవుతున్న వాళ్ళకి అందరికీ కూడా ఈ నెల కాస్త రిలాక్స్ గా ఉండండి అన్నీ మంచిగా అవుతుంది షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ మిశ్రమం మీడియా రంగం వారికి ఈ నెల చాలా బాగుంటుందని కూడా చెప్పచ్చు ఐటీ సాఫ్ట్వేర్ రంగం వారికి స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది రాజకీయ నాయకులకి బాగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మళ్ళీ మళ్ళీ చెప్తున్న రాజకీయ నాయకులకి ప్రజాక్షేత్రంలోనేటప్పుడు జాగ్రత్త వ్యవసాయదారులకి చాలా అనుకూలంగా ఉంటుంది ఒకే నెల పాజిటివ్ డేస్ ఏమైనా ఉంది అనుకుంటే ఐదు ఎనిమిది పది పదమూడు లక్కీ డేస్గా చెప్పొచ్చు చంద్రాష్టమం మాసం ప్రారంభం రోజు నుంచే ఇబ్బంది వస్తుంది కాబట్టి ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు ఐదు గంటల యాభై మీరు మార్చి ఒకటో తారీఖున ఉదయించేటప్పుడే చంద్రాస్త్రంలో ఉదయిస్తారు మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు సాయంత్రం ఒకటో తారీఖు నుంచి మొదలుపెట్టి మూడో మూడవ తారీఖున సాయంత్రం వరకు చంద్రాస్త్రం ఉంటుంది జాగ్రత్త సుమి జాగ్రత్త అన్ని రకాలుగా జాగ్రత్త తర్వాత ఒకసారితో అయిపోయిందా లేదట చంద్రాస్త్రం మళ్ళీ ఈ నెల రెండోసారి వస్తుంది ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు నాలుగు గంటల నలభై ఏడు నిమిషాలు సాయంత్రం నుండి ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలు సాయంత్రం వరకు అంటే మొదట మాసం మొదట మాసం లాస్ట్లో ఒకటి రెండుసారి అంటే సుమారుగా ఆరున్నర రోజులు చంద్రాష్ట్రమం మీకు జాగ్రత్త జాగ్రత్త మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త యాక్సిడెంట్స్ అయ్యే అవకాశాలు కూడా జాగ్రత్తగా ఉన్నాయని ముందే మీకు చెప్తున్నాను మీరు జాగ్రత్త పడండి భార్య భర్తలు సఖ్యతగా ఉండడానికి ప్రయత్నం చేయండి అన్నిటికీ ఒకటే ఔషధం ఏంటంటే గం గమ్ గణపతిగా ఉండడం మీకు మాత్రమే తెలుసు అని ఊహించుకోకండి మీకు కూడా తెలుసు అనుకోండి మీకు మాత్రమే తెలుసు అనుకుంటే అహంకారం మీకు కూడా తెలుసుంది అనుకుంటే విషయ జ్ఞానం అది ఎలా మీరు ముందుకు తీసుకెళ్తారు తీసుకెళ్ళండి మరి దీనికి అంతా మనం ఏం చేయాలంటే పరిహారం చేసుకుంటాం సంకష్టహర గణ చతుర్థి రోజు గణపతి దేవాలయంలో పై చక్కగా పూజలు చేసుకోండి గరికతో మాల వేయండి జిల్లేడు మాల వేయండి అన్ని శ్వేతార్క మూల నివాసాయ వాసుదేవ ప్రియాయ దక్ష ప్రజాపతి రక్షకాయ మహాగణపతే అని ఆయన్ని ప్రార్థన చెయ్యండి మహాగణపతికి మహాగణపతికి పాలాభిషేకం చేయండి గణపతి అధర్వ శీర్షం అనే మంత్రం ఉంటుంది యూట్యూబ్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి వింటూ ఉండండి ఆ మంత్రాన్ని ఎప్పటికీ చాలా బాగుంటుంది మీ ఇంటి ఇలవేలుపుకి ప్రార్థన చేయండి భగవంతురా ఈ నెల నేను అన్ని రకాలుగా బాగుండాలి అని చెప్పి ప్రార్థన చేయండి విద్యార్థులకు కూడా కాస్త మిశ్రమం పడితే మనం కూడా చెప్పచ్చు అన్ని రకాలుగా మీకు అనుకూలం కలగడానికి ఒక ఉపశమనం అంటే అతి శక్తివంతమైనటువంటి కరుంగాళిమాలను ధరించండి ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఆనందంగా సంతోషంగా ఉంటారు ఇంకను సకల దోషాలు తొలగడానికి మీ వయస్సు ఎంత ఉందో సపోజ్ మీరు యాభై ఏళ్ళు ఉన్నారు యాభై దీపాలు ఇరవై ఉన్నారు ఇరవై దీపాలు ముప్పై ఉన్నారు ముప్పై దీపాలు నెలకు ఒక్కసారైనా మీ ఇంటి వేలుపు ఇష్టదైవం దగ్గర దీపం వెలిగించండి అన్ని రకాలుగా అనుకూలం పొందుతారు విజయోస్తు జ్యోతిష్ శాస్త్ర రీతి ద్వాదశ రాశుల్లో పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశి మిత్రులారా మీరు పూర్వభాద్రా నక్షత్రం నాలుగో పాదం ఉత్తరాభాద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగో పాదం రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు మీనరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు మార్చినలా శుభ శుభ పడితాలంటే ఏడున్నర శని షాడ శని ఉంది మరి ఏం జరుగుతుంది అనంటే కుంభరాశి నుంచి మీ రాశిలోకి మారుతున్నాడు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కానీ ఈ శని ఒకటే బాగా మిగతా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా ఈ మార్చిన కాస్త హెచ్చు ఉన్నా కూడా కుజుడు బలమైన స్థితిలో ఉన్నాడు బుధుడు మీకు అనుకూలంగా లేకపోయినా సూర్యుడు ఐదో ఇంటిని సూచిస్తున్నాడు చంద్రుడు స్థుభ స్థానంలో ఉన్నాడు శని తిరోగమనంలో ఉన్నాడు రెండవ ఇంట్లో బృహస్పతి ఉద్యోగం ఉత్సాహంగా సాగిపోతుంది ఉద్యోగం మారడానికి ఇది సమయం కాదు కాస్త వెయిట్ చేయండి ఎందుకంటే స్థాన చలనం అయ్యారంటే ఉన్న ఉద్యోగం కాస్త ఊటుతుంది వ్యాపారాలు కాస్త ముందు వెనకగా ఆశాజనకంగా జరిగిపోతూ ఉంటుంది అనేది చెప్పచ్చు ఆర్థిక వ్యవహారాలు సజావుగా సాగుతాయి కానీ మనం ఇవ్వవలసిన డెట్స్ ఉంటాయి చూసారా అవి కాస్త ప్రెషర్స్ ఉంటాయి కాస్త ఆలోచించరు వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో ఆదాయానికి లోటు ఉండదు కానీ ఖర్చు కూడా అంతే పెరుగుతుంది అది కూడా సుఖమైనటువంటి ఖర్చులు అని చెప్పచ్చు ఇల్లు కట్టుకోవడం భూమి కొనడం లేకపోతే ఇంకోటి ఏదైనా అప్పులు ఇలాంటివి జరుగుతుంది పెండింగ్ పనులు కాస్త పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి మంచి పరిచయాలు ఏర్పడతాయి కుటుంబం మీద బాగా ఖర్చు పెడతారు ఇంటి వాళ్ళ కోసం ఎక్కువ ఖర్చు ఉంటుంది ఉద్యోగం కోసం ప్రయత్నం చేసిన వాళ్ళకి పెళ్లి కోసం ప్రయత్నం చేసిన వాళ్ళకి ఉగాది వరకు వెయిట్ చేయండి ఉగాది తర్వాత మంచి సానుకూల స్పందన వచ్చి వస్తుంది విద్యార్థులు ఘన విజయం సాధించడానికి చాలా శ్రమ పడాలి శ్రమ పడితే ఖచ్చితంగా ఘన విజయం సాధిస్తారు ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవాల్సిందే మీరు గట్టిగా చూసుకోబోతే శస్త్రచికిత్స కూడా అయ్యే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి రాజకీయ నాయకులకి కాస్త మిశ్రమమైనటువంటి కాలం ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్త ఎందుకంటే ఏడున శని శని నళిక మీద కూర్చున్నాడు ప్రతి ఒక్కరితో మాట్లాడేటప్పుడు గౌరవ మర్యాదలతో మాట్లాడండి తస్మాత్ జాగ్రత్త దస్తావేజులు మీ యొక్క డాక్యుమెంట్స్ ఏమైనా మిస్ప్లేస్ అవ్వకుండా చాలా జాగ్రత్త పడండి షేర్ మార్కెట్ లో ఈ నెల ఇన్వెస్ట్ చేయకుండా ఉండడం మంచిది వ్యవసాయదారులకి బాగుందని కూడా చెప్పొచ్చు సాఫ్ట్వేర్ వాళ్ళకి బాగా స్ట్రెస్ అండి ఈ నెల కొంచెం జాగ్రత్తగా ఉండాలి మీడియా ఐటీఆర్ వారికి సర్వీస్ సెక్టార్లో ఉన్న డాక్టర్స్ అడ్వకేట్స్ పోలీస్ డిపార్ట్మెంట్ ఇవన్నీ ఉన్నాయి కదా వాటికి అందరికీ కూడా మంచి ఫలితాలు ఉన్నాయని కూడా చెప్పవచ్చు ఆహారం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్త ఈ రోడ్ సైడ్ ఆహారాన్ని ఎంత అవకాశం ఉంటే అంత అవాయిడ్ చేయండి పాజిటివ్ డేస్ ఈ నెల ఎలా ఉంటుందంటే మార్చి రెండు ఐదు ఎనిమిది పదకొండు అని చెప్పచ్చు చంద్రాష్ట్రమం మార్చ్ పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఒంటి గంట పదిహేను నిమిషాలు ఉదయం నుండి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు రెండు గంటల ఆరు నిమిషాల వరకు చంద్రాస్తం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మరి అదృష్ట సంఖ్య నెల రెండు మరియు ఏడు పరిహారం మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి వారికి పాలాభిషేకం చేయండి ఆదివారం రాహుకాల సమయంలో భైరవ స్వామి వారికి ఒక దీపం వెలిగించండి కాలంలో శివుడికి అభిషేకం చేయండి అన్ని రకాలుగా మీకు అనుకూలం జరుగుతుంది శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి ఆ అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి ధరించండి ఆరోగ్యంగా ఐశ్వర్యంగా సంతోషంగా ఆనందంగానూ ఉంటారు ఇంకను మీ యొక్క కోరికలన్నీ తెరవడానికి మీ యొక్క ఇంటి ఇలవేలుపు దగ్గరికి వెళ్ళి మీ వయస్సు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి విజయోస్తు ఈ పన్నెండు ద్వాదశ రాశి ఫలితాలన్నీ పొందిన ప్రతి ఒక్కరు కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం తిరుపతిలో మీకోసం ప్రార్థన చేస్తున్నాం ఈ దేవాలయాన్ని బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు జీవకోణ అనే ప్రాంతంలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో నిర్వర్తించారు ఇది రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ తిరుపతి నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మీరు తిరుపతికి వచ్చినప్పుడు తప్పకుండా స్వామివారి దర్శనం చేసుకోండి ఆ భగవంతుని అనుగ్రహం పొందండి ఆయురాగ్గ్యంగా ఉండండి సంతోషంగా ఉండండి వందే మాతరం వందే మాత్రం వందే మాత్రం చంద్రమౌళి వెంకటేశ్వర్మ శరణమయ్యప్ప